హాయ్ హలో, నేనండి మీ అరుణాని. నేనైతే ఈరోజు వంకాయ టమాటా పచ్చిమిరపకాయలు ఈ కాంబినేషన్లో పచ్చడి చేస్తున్నానండి. మరి ముందుగా నేనైతే 2 టమాటాలు, 4 వంకాయలు, కాసిన పచ్చిమిరపకాయలు ఒక గుప్పెడైతే తీసుకున్నానండి. శుభ్రంగా మూడింటిని కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. మరి ప్యాన్ ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. వీటిని చక్కగా మూడు కూడా కలిపి ఆయిల్లో మంట లో ఫ్లేమ్ మీద చాలా మగ్గనివ్వాలండి. ఒక 15 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద పడుతుంది. చక్కగా మగ్గిపోయాయి చూడండి. ఇలా మగ్గిపోయిన వాటిని మధ్యలో ఒక్కసారి కదుపుకోవాలి, అడుగు పట్టకుండా. అంటే మంట లో ఫ్లేమ్లో పెడితే అడుగు పట్టదండి. మరి ఇలా వేపుకున్న వాటిని చక్కగా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను నేను. ఇందులోనే కాస్త చింతపండు కూడా పెట్టేసానండి. మరి చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకున్నాక ఇప్పుడు వెల్లుల్లిపాయలు, సాల్టు, జీలకర్ర, ఇప్పుడు మిక్సీలో ఒకే ఒక్క తిప్పండి, తిప్పి తిప్పనట్టుగా. అదే రోలుంటే రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర చాలా చిన్న రోలు ఉందండి, అందులో అస్సలు సరిపోదు. ఇప్పుడు తిప్పైతే తిప్పుకోవాలండి. తిప్పేసుకున్నాను. వేడివేడిగా పచ్చడి ఉప్పు చాలిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నానండి. సూపర్గా ఉందండి. హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేను చేసిన వంకాయ టమాటా పచ్చడి అండి. కూర అంటే ఎలా తింటామో తెలియదు కానీ పచ్చడి అయితే 4 ముద్దలు ఎక్కువే తింటామండి. మరి ఈ వంకాయ పచ్చడి నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయండి. వంకాయ టమాటా పచ్చడి చేశాను, వీడియో పెడతాను, ఖచ్చితంగా చూడండి. బయటేమో కూల్ కూల్గా సన్న తుప్పర పడుతుందండి. ఇక్కడేమో వేడి వేడిగా ఘాటుగా నోట్లోంచి నీళ్ళు కాదండి, కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేసాయి. కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేసాయి. సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా ఘాటుగా, స్పైసీగా. వీడియో పెట్టేస్తా, చూసేయండి.